హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈ పంచలోహంలో మల్టీ కలర్స్గా ఉంటాయండి. చూసేద్దాం మోడల్స్. చెవిదిద్దులు ఉన్నాయి, డైలీ వేర్గా ఉన్నాయి, సింగిల్ లైను ఇట్లా గుండ్లమాల అయితే ఉన్నాయి. 4 లైన్స్ రీస్టాక్ అయ్యాయి, చూసేద్దాము. ఈరోజు గివ్ వే వచ్చేసరికి ఇదండి. ఈ వీకు ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసరికి చూడండి, ప్యూర్ పంచలోహం అండి. అసలు పార్టీ వేర్కి అయితే అద్రిపోద్ది, మామూలుగా లేదండి. 3D balls 4 lines అయితే ఉంటుందండి. ఇట్లా సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. Ruby combination, green stone అనేది వస్తుంది చిన్నది. డాలర్ వచ్చేసరికి చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం అండి, అసలు చాలా బాగుంటుంది. 4 లైన్స్ అయితే వస్తుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది, 30 ఇంచెస్ ఉంటుంది. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుందండి. అసలు గోల్డ్ అని మీరు కాదని చెప్తే తప్పితే ఎవరు నమ్మరండి, అంత బాగుంటుంది గోల్డ్. ప్రైస్ వచ్చేసరికి 950 పడుతుందండి. 950 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా చైన్ వస్తుంది, ఒక సింగిల్ లైన్ అనేది వస్తుందండి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి పగడం అనేది ఉంటుంది, సింగిల్ లైన్ అనేది ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అండి, గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది, గోల్డ్ ప్లేటెడ్లో అయితే ఉంటుందండి. చూసుకోండి, సింగిల్గా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇవైతే అసలు ఎన్ని రీస్టాక్ చేస్తూనే ఉన్నామండి, తెచ్చినట్టు అయిపోతున్నాయి. అంత సేల్ ఉందండి వీటికైతే. కాంపిటీషన్ కూడా చాలా బాగుంది, త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్లాక్ అండి, బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. లోపల వచ్చేసరికి ఇట్లాగా బ్లాక్ బీడ్ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. సింగిల్ లైన్ వస్తుంది. ఇది కూడా 30 ఇంచెస్ ఉంటుందండి.
30 ఇంచెస్ ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గ్రీన్ మల్టీ కలర్ అండి. Green, white, orange colour, blue combination, red, black అన్ని మల్టీ కలర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. సింగిల్ లైన్ అనేది వస్తుంది. ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే చూసుకోవచ్చు. పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చెవిదిద్దులండి, పంచలోహంలో అయితే ఉంటాయి. చూడండి ఎంత లుక్గా ఉన్నాయో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. అసలు నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. మీరు ఎన్నాళ్ళుండా విసుగు పుట్టి పక్కన పడేయాల్సిందేనండి, అంత బాగుండాయి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది తీసుకొని చూడండి, దీనికి ఇలా పేరప్ చేసుకున్నా ఎంత బాగుంటుందో. చైన్ వేసుకొని ఇట్లాగా ఇయర్ రింగ్స్ అనేవి పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్లో ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా ముత్యం కాంబినేషన్లో అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. చూసుకోండి ఎంత బాగున్నాయో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ రూబీ విత్ వైట్ కాంబినేషన్లో అండి, ముత్యం కాంబినేషన్లో అయితే ఉంటుంది. రూబీ ఉంటుంది, చూసుకోండి. వైట్ కాంబినేషన్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. వీటిల్లో వచ్చేసరికి చక్కగా ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చండి. బ్లాక్ అయినా, గ్రీన్ అయినా, వైట్ అయినా మీ ఇష్టం అండి, మీ చాయిస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. పంచలోహంలో అయితే ఉంటాయి. ప్యూర్ పంచలోహం అండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ వైట్ కాంబినేషన్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. ఇవి కూడా ఇట్లాగా ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు అండి. దీని ఈ విడిగా ఈ దిద్దైనా పెట్టుకోవచ్చు, లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు అండి. 2 టైప్స్గా వాడుకోవచ్చు.
చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. అచ్చం గోల్డేనండి. గోల్డ్ అంటే నమ్ముతారు, అంత బాగున్నాయి. ఏ ఏజ్ వాళ్ళైనా ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటున్నాయండి. అందరూ ఎవరు ఇవి ఒక్క జతే ఉన్నాయండి. తెప్పించడం అసలు స్టాక్ అయితే మనకు దొరకట్లేదు, అంత డిమాండ్ ఉన్న పీస్ అండి ఇది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఈ ఒక్క పీసే ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి. 550 పడుతుంది, సారీ 450 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా పేజీని ఫాలో కొట్టండి. వాట్సాప్కి సెండ్ చేసిన వాళ్ళకి ఫాలో కొట్టి వాట్సాప్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.